కారణపరచిద్రూపా కాంచీపురసీమ్ని కామపీఠగతా కాచన విహరతి కరుణా కాశ్మీరస్తబక కోమలాంగలతా. హరి ఓం. Mookapanchashathi ని Mooka Kavi అని ఇరవైవ శంకరాచార్యుల వారు కంచి కా కామకోటి పీఠాధిపతి రచించారు. పంచశతిలో ఐదు శతకాలు ఉంటాయి. మొదటి దాన్ని Arya Shathakam అంటారు, రెండవది పాదారవింద శతకము, మూడోది స్తుతి శతకము, నాలుగు కటాక్ష శతకము, ఐదు మందస్మిత శతకము. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క శతకంలో ఒక వంద పద్యాలు ఉంటాయి. ఈయన అమ్మవారు అనుగ్రహం చేత Mooka Kavi, మూగవాడిగా ఉన్న Mooka Kavi కవిత్వము తర్వాత వాక్కు అన్నీ పొందారు. పొంది దీన్ని రచించారు. ఇది అద్భుతంగా రచించారనమాట. ఎంతో అందమైన రచన, మధురమైన భావము ఇవన్నీ ఉంటాయి ఇందులోనూ. అమ్మవారిని పరమ చైతన్య స్వరూపిణిగా, ఉత్కృష్టమైన ఆ పరమాత్మ స్వరూపిణిగా వర్ణించారు ఈ శతకంలో. హరి ఓం. ఈ మొదటి శ్లోకంలో ఈ కామాక్షిదేవి కాంచీపురంలో విహరించే ఒక కరుణగా పేర్కొనబడిందిట. ఆవిడ కారణ పరచైతన్య స్వరూపిణి అని చెప్పారనమాట. ఆ కామపీఠాన్ని ఆశ్రయించే ఉందిట. ఆవిడ కుంకుమ పూల గుత్తి వలె మృదువైన తీగ వంటి దేహం కలదట ఆవిడకి. ఆవిడ మూర్తీభవించిన కరుణామూర్తి అని చెప్తున్నారనమాట. ఈ కాంచీపుర ప్రదేశంలో విహరిస్తూ ఉందన్నమాట. మామూలుగా మనకి అయోధ్య, మధుర, కాశీ, మాయా, కాంచీ, అవంతిక, ద్వారావతి ఇవన్నీ కూడా మోక్షదాయకమైన మా ప్రదేశాలు అని చెప్తున్నారు. అందులో ఈ కాంచీపురం కూడా ఒకటి. అమ్మవారి కరుణతో మనకి మోక్షం ప్రసాదిస్తుంది అని కూడా చెప్తున్నారు ఇందులో.